హైదరాబాద్ జిల్లెలగూడ మహిళ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుడు గురుమూర్తికి మరో మహిళతో సంబంధం ఉండటం వల్లే వెంకటమాధవిని చంపి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడి ఫోన్లో మరో మహిళ ఫోటోలను గుర్తించారు. పోలీసుల విచారణకు గురుమూర్తి సహకరించట్లేదని సమాచారం. హైదరాబాద్ మేరిపేట మహిళ హత్య కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నిందితుడు గురుమూర్తి మొబైల్లో మరో మహిళ ఫోటోలను గుర్తించిన పోలీసులు ఆమెతో ఉన్న అక్రమ సంబంధం వల్లే మాధవిని హత్య చేసి ఉంటాడని భావిస్తున్నారు. మటన్ కత్తితో మృతదేహాన్ని ముక్కలు చేసిన గురుమూర్తి బకెట్లో పెట్టి వాటర్ హీటర్తో ఉడికించినట్లు తెలుస్తోంది. అనంతరం అందులోనే దంచి చెరువులో పడేసినట్లు పోలీసులకు నిందితుడు వెల్లడించారు. తర్వాత మాధవి కనిపించట్లేదంటూ ఆమె తల్లిదండ్రులకు చెప్పినట్లు తెలుస్తోంది. ఆర్మీలో పనిచేసిన రిటైర్ అయిన గురుమూర్తి జిల్లెలగూడలో నివాసముంటూ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఈ నెల పదిహేనున భార్యాభర్తల మధ్య వాగ్వాదం జరగడంతో గురుమూర్తి దాడి చేసినట్టు తెలుస్తోంది. చనిపోవడంతో ముక్కలు చేసి మాయం చేసిన గురుమూర్తి మాధవి కనిపించట్లేదని ఈ నెల పదిహేడున ఆమె తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చాడు. వారితో కలిసి మీర్పేటలో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. నిందితుడి ఇంటి పరిసరాల్లో సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించిన పోలీసులు మాధవి బయటకు వెళ్లినట్లు కనిపించకపోవడంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకుని విచారించడంతో విషయం వెలుగులోకి వచ్చింది.